హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా కార్కి నడి రోడ్డులో టైర్ పగిలిపోయింది. బండి తీసుకునేసి ఇంకా ఇక్కడ త్రో చేసుకుని అయితే వచ్చేసాము. ఇక్కడ అహ్మదీలో సెనయ్యాలో గ్యారేజ్కి అయితే నా బండి తీసుకొని వచ్చేసాము ఫ్రెండ్స్. మొత్తానికైతే నా బండి వచ్చేసి పంచర్ షాప్, ఇది పంచరు ప్లస్ షోరూమ్ అనమాట. టైర్లు, బ్యాటరీలు మొత్తం దొరుకుతాయి. లోపలికి వెళ్ళి చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ వీళ్ళు రెస్ట్ తీసుకునే ప్లేస్ అనమాట. ఇక్కడ మేము కూడా ఇక్కడ కూర్చునేసి చాయ్ తాగొచ్చు. సో మొత్తానికి చూసుకోవచ్చు, బ్యాటరీలు, కొత్త బ్యాటరీలు, సో ఇలాగే అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో చూసుకోవచ్చు, ఇక్కడ పాత బ్యాటరీలు కూడా ఉంటాయి. వచ్చేసి ఇది చేసుకుంటా ఉంటారు వీళ్ళన్నీ. చూసుకోవచ్చు కొత్త టైర్లు అన్నీ ఇవి. నా బండికి వచ్చేసి ఒక టైర్ అయితే ఈరోజు మార్చి పారేయాలా, ఎందుకంటే ఆ టైర్ చాలా సతాయించింది. అంతకు ముందు కూడా ఒకసారి పంచర్ అయింది, ఈ రోజు వచ్చేసి పగిలే పోయింది అది. మొత్తానికైతే దళిద్రం పీడ ఊడిపోయింది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, మన డ్రైవర్లు ఇక్కడ అహ్మదీలో ఎప్పుడైనా వస్తే ఇక్కడ పంచర్లు వేపించుకునేసి టైర్లు కూడా తీసుకోవచ్చు. మొత్తానికి అయితే బయట అయితే వచ్చేసాను, చూసుకోవచ్చు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు వీళ్ళు మొత్తము. సో ఒక కంట్రీలో ఒకరు ఉంటారనమాట ఇక్కడ. సో వీడు వచ్చేసి మస్రీ వాడు. నా బండికి ఇంకా వీడు ఇంకా కొద్ది నిమిషాల్లో రెడీ చేస్తానని చెప్పాడు. సో అప్పటి వరకు వెయిట్ చేద్దాం. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ స్ట్రీటు అహ్మదీలో వచ్చేసి ఇది సనయ్యాలో ఉంటుంది అనమాట ఈ షాపు. పంచర్లు వేస్తారు, కొత్త టైర్లు ఉంటాయి, బ్యాటరీలు అమ్మకాలు ఉంటాయి ఇక్కడ. మొత్తానికైతే నా బండికి ఇంకా స్టార్ట్ చేస్తున్నాడు వీడు. ఇంకా వర్క్ ఇది స్టార్ట్ అయిపోయిన వెంటనే ఇంకా త్వర త్వరగా ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా త్వరగా బయలుదేరేసేయాలి, ఎందుకంటే మేడం వెయిట్ చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ డ్యూటీ ఉందన్నమాట నాకు. నేను కూడా ఒక టీ తాగేసి వచ్చేసాను అప్పుడులోగా. మొత్తానికి బండి అయితే మాత్రం ఇప్పుడు నాకు రెడీ అయిపోయింది. సో వీళ్ళందరూ ఇక్కడ పని చేసే వాళ్ళు అనమాట ఇక్కడ. మొత్తానికైతే నా బండి అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్.